జై శ్రీరామ్. ఇప్పుడు మనం మొట్టమొదటిగా అశ్విని నక్షత్రం వాళ్ళ గురించి తీసుకుందాం. ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు పుట్టిన వాళ్ళు లైఫ్ లాంగ్ ధరించాల్సిన రత్నం ఏంటి, ఎన్ని క్యారెట్లు రాయి తగిలించుకోవాలి, ఏ వేలికి పెట్టుకోవాలి? ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు తప్పనిసరిగా కూడా వైఢూర్యం అనే రాయిని పెట్టుకోవాలి. అది రెండు క్యారెట్లు రాయి ఎడమ చేతి చిటికిన వేలిక కనుక ధరించినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఈ అశ్విని నక్షత్రానికి వైడూర్యం తగిలించాలనుకున్నప్పుడు ఈ వైడూర్యం యొక్క ప్రతిమ ఏంటయ్యా అంటే ఆయన యొక్క అధిపతి కేతువు కాబట్టి కేతువుకి జపం చేయించుకోవడం అనేది మంచిది. ఒకవేళ మీరు జపం చేయించుకోలేని సమయంలో ఆ కేతువుకి ఉలవలు దానం చేసి తప్పనిసరిగా శివాలయంలో అభిషేకం చేసి మీ జన్మతారను బట్టి చక్కగా కూడా ఆ సమయంలో కనుక ఆ ఉంగరాన్ని కనుక మీరు పెట్టుకున్నట్టయితే ఈ అశ్విని నక్షత్రం వాళ్ళకి మంచి సత్ఫలితాలు వస్తాయి. జై శ్రీరామ్.